అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. నా పుట్టింటి నుంచి అంటే మచిలీపట్నం యతిరాజ భవనం నుంచి వచ్చిన ఈ చిన్ని కన్నయ్యని ఇంకా ఎక్కడా పెట్టలేదండి. ఎందుకంటే చేతికి కొంచెం బీట్ ఇచ్చున్నది. అలానే మన వాళ్ళు చెప్పారు, ఎంసీ లాంటిది ఏదన్నా వేసి పెయింట్ చెయ్యండి అని చెప్పారనమాట. అందుకని ఇక్కడే ఉంచాను. కానీ ఈరోజు ఎక్కడన్నా పెట్టేద్దామని అనుకుంటున్నామండి. అంటే పిల్లలందరూ వెళ్ళిన తర్వాత అప్పుడు ఈ కన్నయ్య పని చూస్తాను. ఎందుకంటే కొద్దిగా జాగ్రత్తగా ఈ పెయింటింగ్ అయ్యి వెయ్యాల్సి ఉంటుంది అనే ఉద్దేశంతో అన్నమాట అండి. ప్రస్తుతానికి ఇక్కడ పెట్టి ఉంచానండి. పైన ఫీడర్ల మీదకి చిలకలు ఎక్కువ వాలవేమో అని భయపడుతూ ఉన్నాను అనమాట. అందుకని ఇక్కడి నుంచి తీసి ఏ మొక్కల దగ్గరన్నా పెట్టేస్తానండి. ఇది కృష్ణయ్యని తీసుకువచ్చిన మరుసటి రోజు అన్నమాట అండి. వెంటనే వీడియో పెట్టేశాను. గురువుగారు రావటం, కృష్ణయ్యని చూసి వారు కూడా సంతోషపడటం. గురువుగారు అంటే ఇక్కడ యతిరాజ భవనం గురువుగారు, రామకోటి క్షేత్రం గురువుగారు రావటం, కృష్ణయ్యని చూసి చాలా సంతోషించటం అంతా జరిగింది. అదంతా కూడా వీడియో పెట్టేశానండి. ఇప్పుడు కృష్ణయ్యని ఎక్కడ ప్లేస్ చేయాలి అనేది ఆలోచించుకుని ప్లేస్ చేయించిన వీడియో ఇప్పుడు పెడుతున్నాను అనమాట అండి. అలా కొంచెం బీటికి ఇచ్చింది అని అంటున్నారు కదా, ఇలా తెచ్చుకోవచ్చా అని మన వాళ్ళు కూడా పెట్టారండి. అయితే ఇది పూజకో పూజా మందిరంలోకో కాదు కదా, గార్డెన్లో పెట్టేద్దామని అనుకుంటున్నానండి. కానీ ఏదన్నా మనకి ఒక డౌట్ ఉన్నప్పుడు మన మనసే దానికి సమాధానం చెప్పుద్ది, అలానే ప్రకృతి కూడా సమాధానం చెప్పుద్ది అంటానికి ఈరోజు గురువుగారు రావటం, వారంతా విని చాలా బాగుందమ్మా అని అంటాం, అదంతా కూడా వీడియోగా అందుకనే యథాతథంగా పెట్టాను అనమాట అండి మొన్న. ఇక నా మనసులో ఉన్న డౌట్ ఏదైతే ఉందో అది ప్రకృతే తీర్చినట్లు అయ్యిందండి. ప్రతిరోజు ముగ్గు వేసుకునేటప్పుడు ఇక్కడ కన్నయ్య ఉంటే బాగుండేది బాగుండేది అనుకుంటూ ఉన్నాను కదండి. అది ఆయనకి అర్థమైనట్లుందండి. అందుకనే ఆయనే స్వయంగా నడుచుకుంటూ వచ్చినట్లుగా కూడా నాకు చాలా ఆనందం అనిపించిందండి.
స్వామివారి యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని పొందేటువంటి అవకాశం ఈ పూలంగి సేవ ద్వారా లభిస్తుంది.
పూలంగిని ధరించిన శ్రీ స్వామివారిని సేవించి శ్రీ స్వామివారి ఆశీస్సులకు పాత్రులవుతూ ఎందరో భక్తజనులు తన్మయులు కృతార్థులు అవుతున్నారు.
పొద్దున్నే చూడండి పిన్ని గారు వచ్చారు, గేటు తీశారు కదా, వచ్చింది అమ్మ. మామిడికాయలు అక్కడ వేసానమ్మా చూసుకో. కల్లాపు చల్లేస్తే నేను ముగ్గేసుకుంటానులేండి.
కృష్ణయ్యని అక్కడ పెట్టించేస్తాను పిన్ని గారు. మన పెరట్లో రెండో వెంపు ఇలా బుద్ధుడి విగ్రహం ఉంటుంది కదండి, ఇక్కడ పెడదామా కృష్ణయ్యని అని కూడా అనుకున్నానండి. కానీ బుద్ధుడి బొమ్మ ప్రస్తుతానికి బాగానే ఉన్నది రంగులు వేసిన తర్వాత, అందుకనే అక్కడ వద్దులే అని అనుకున్నాను. అలానే అంటే ఇక్కడ ఆల్రెడీ ఒక కృష్ణయ్య ఉన్నాడు కాబట్టి ఇంకో చోట ఏమన్నానా అనే తలంపుతోటి చూస్తూ ఉన్నాను అనమాట. మీకు అర్థమై ఉంటుంది, మన ఆవరణ అంతా కూడాని ఇట్లా పార్ట్లు పార్ట్లుగా ఉంటుంది కదండి, మొక్కలతోటి ఉంటుంది కదా, ఎక్కడ పెట్టాలి అనేది కొంచెం చూసుకుని పెడదాము అని అనుకుంటున్నాను. అయితే రంగులు అవి వేసిన తర్వాత నికరంగా ఏదన్నా కట్టించన్నా పెడతాను. మొన్న పెద్ద వర్షానికి జిరాఫీ బొమ్మ పడిన దగ్గర నుంచి కూడా అండి కొద్దిగా భయం పట్టుకున్నది. ఎందుకంటే అటువైపే అన్నీ ఎక్కువ ఉన్నాయి, ఇటువైపు ఖాళీ ఉందిగా అని అనిపిస్తోంది. వీలైతే ఈ జిరాఫీ బొమ్మని ఇటు పక్కకి మార్పించేద్దామని కూడా అనుకుంటున్నానండి. కానీ అది కొద్దిగా కష్టం అనమాట, జాగ్రత్తగా పెట్టాలి. అందుకనే వెయిట్ చేస్తూ ఉన్నాను. ప్రస్తుతానికి ఈరోజు అయితే కన్నయ్యని పారిజాతం కిందే పెట్టిస్తానండి. ఇంకా బియ్యం తీసుకుని పైకెక్కి బియ్యం వేసి కూర్చున్నాను అనమాట అండి. చిలకమ్మలు ఇలా వస్తూ ఉన్నాయి కదా, దిగువన కృష్ణయ్య బొమ్మ పెట్టి పొద్దున్నే చిలకలు రావేమో, కృష్ణయ్య బొమ్మ ఉన్నది కదా భయపడతాయేమో చిలకలు అనుకున్నా. అలాంటిది పొద్దు పొద్దున్నే వచ్చేసినాయండి ఫీడర్ల మీదకి. అందుకనే ఉదయం ఎర్లీ మార్నింగ్ ఇది కూడా పెట్టాను అనమాట, చిలకలు వచ్చింది. అలానే ఇక్కడ ఏసీ సౌండ్ అవుతున్నా సరే అండి, పిల్లలు పై రూమ్లో పడుకున్నారు. ఆ ఏసీ వాటర్ అంతా కూడా బయట వాటర్ ఉంటుంది కదా మిషన్లో, అదంతా వచ్చి ఉన్నది. ఆ సౌండ్ అయినా సరే అండి చిలకలు వచ్చేస్తూనే ఉన్నాయి, వాటికి అలవాటు అయిపోయినట్లుంది. విడిగా అయితే అండి ఏమన్నా సౌండ్లు గట్రాలు ఉంటే చిలకలు రావు. ఒక గద్ద తిరుగుతున్నా అట్లా కూడా రావు, గోల గోల చేస్తూ ఉంటాయి. ఈరోజు చాలా ప్లెజెంట్గా వచ్చి అవి ఫుడ్ తింటూ ఉంటే కొద్దిసేపు కూర్చుని వాటిని చూసి కాఫీ తాగి అప్పుడు కిందికి వెళ్ళాను అనమాట అండి. మళ్ళీ నేను కిందికి వచ్చేసరికి కూడా కృష్ణయ్య పైన ఫీడర్ల మీద చిలకలు ఉండేసరికి హ్యాపీగా అనిపించింది. ఇవి నార్మల్ విషయాలే అయినా సరే అండి, మన మనసుకి ఆనందం కలిగించే ప్రతి ఒక్క విషయాన్ని తరచి చూసినప్పుడు ఇంకా ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది. అలానే అన్ఎక్స్పెక్టెడ్గా ఈవేళ రామకృష్ణ పువ్వులు కూడా తీసుకొచ్చాడండి. తనకి తెలియదు కృష్ణయ్య వచ్చినట్లుగానే, ఇలాంటివి ఏం తెలియదు. అప్పటికి నేను ఇంకా కృష్ణయ్య వచ్చినట్టు వీడియో కూడా పెట్టలేదండి. భీమవరంలోకి వచ్చాడంట, నా కోసం లక్ష్మీ తామరలు తెచ్చాడనమాట అండి. ఇదిగోండి రామకృష్ణ పువ్వులు తెచ్చాడు. అబ్బా, ఇవి ఏంటయ్యి?
లక్ష్మీ
లక్ష్మీ తామరలు.
లోన ఎన్ని రేకులు ఉంటాయో. ఇవి ఒక రెండు వందల పైచిలుకు ఉన్నాయి అయ్యా, మొన్న ఒకసారి నేను లెక్క పెట్టా.
ఆయ్.
చాలా బాగున్నాయి బాబు, thank you అయ్యా.
ఫ్రిడ్జ్లోనే ఉండాలి మేడం.
ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలా? ఓకే ఓకే సరే, ఇందులో పెట్టేయండి. ఇవి బయట ఉంటే రేకులు రాలిపోతాయట. ఎప్పుడు తెస్తారులేండి, ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచితే ఇలా ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి మనం వాడుకోవచ్చు అన్నమాట అండి పువ్వుల్ని.
వెళ్తే నీ కాలే పడుతుంది.
పిల్లలకి చూడండి, పిల్లలకి చూడండి, వాళ్ళకి సరదాగా ఉన్నది.
నీ కాలు పడుతుందా? పెట్టు, నీదే బ్లాక్ మరి ఇది నాదని చెప్తున్నావు. అదే ఇక్కడ నీ కాలు ఉంటుంది, నేనెలా ఇక్కడ పెట్టచ్చు?
ఆ,
పర్లేదులే అది.
ఆ ముక్క పెట్టి ఐదు నిమిషాలు అవుతుంది.
నాన్ వెజ్ తిన్నా కూడా అంతేనా మరి?
అయిందా? ఏయ్
ఇదిగో వీళ్ళకి ఈ తామర పువ్వులు తెలియక ఈ పిల్లలు చూడండి ఆశ్చర్యపోతున్నారు ఈ పువ్వులు చూసి.
అక్క అక్క ఇంత పెద్ద పువ్వు అసలు హైదరాబాద్ లో దొరకనే దొరకదు.
ఇలా ఇక్కడికి ఇక్కడికి వెళ్ళిపోవచ్చు. ఇలానే ఇక్కడ నొక్కామనుకో అట్లా చూద్దాం.
అమ్మ మధ్యలో చూడు.
ఇంకా చాలు. మధ్యలో తూర ఏముంది మధ్యలో? ఓ ఎల్లోది ఉంది మధ్యలో, భలే గుందిరా కదా.
బాగుందా?
తర్వాత పిలుస్తాను, వెళ్ళండి, డెకరేట్ చేసి పిలుస్తాను. తల జాగ్రత్త. గోవింద గోవింద. ఎలా ఉంది ఫ్లవర్ డెకరేషన్? ఎలా ఉంది?
నైస్
నైసా సూపరా?
నైస్.
నైసా? పద బెల్ కొద్దు కానీ ఉండు.
ఫ్లవర్స్
ఇది కృష్ణయ్యకి పెడదాం, బుజ్జి కృష్ణయ్య. వాడు చూడండి గంట కొడతాడంట. పిల్లలు ఉన్నన్ని రోజులు అండి నేను పూజ చేసుకుంటున్నాను అని అంటే గంట కొట్టడానికి షన్ను బాబు వచ్చేస్తాడు. ఏమన్నా హెల్ప్ కావాలన్నా సాకేత్ సౌమిత్ చేస్తూ ఉంటారు. అలానే పూల డెకరేషన్ ఏదన్నా చేస్తే అండి వాళ్ళు మాతో పాటు వాళ్ళు కూడా అటు ఇటు వస్తూ అలా పూజా మందిరం వెంపే చూస్తూ ఉంటారనమాట అండి. నేను అందుకని ఎప్పుడూ చెప్తా, ఈ అలంకారాలు ఇవన్నీ కూడా భగవంతుని కోసం కాదండి, మన కోసం అని చెప్పి. అంటే ఆ పూల అలంకారం అవన్నీ చూడటానికి చిన్న పిల్లలతో సహా ఇష్టపడుతున్నారు నేనంటే ఖచ్చితంగా భగవంతుడికి కూడా నచ్చేదే అని కదండి అర్థం. అలానే మన ఇంటికి వచ్చిన చిన్నారి కృష్ణయ్యని ఈ పిల్లల చేతే పారిజాతం చెట్టు కింద పెట్టించేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ గట్టు మీద అంత సేఫ్టీగా ఉండదన్నమాట అండి. అలా పెట్టిద్దామా, రంగులు వేయించిన తర్వాత పెట్టిద్దామా అని కొంచెం సందిగ్ధంలో ఉన్నప్పుడే రామకృష్ణ పువ్వులు తెచ్చాడు అంటే అది ఒక నాకు పాజిటివ్ ఆన్సర్ లాగా అనిపించింది. అంటే నేను అన్నీ ఇలా కనెక్ట్ చేసుకుంటానండి, అందుకనే మీకు వివరంగా చెప్తున్నాను అనమాట. ఈ రోజున చిన్నారి కృష్ణయ్యని పారిజాతం చెట్టు కింద వీళ్ళతో పెట్టించేద్దామని అనుకుంటున్నానండి. అంటే వీళ్ళు మన దగ్గర ఉన్నారు కదా, చక్కగా పిల్లలు అనుకోండి, ఆనందంగా కృష్ణయ్యని అక్కడ పెడతారు అనే ఉద్దేశం అనమాట అండి. మన బయట కృష్ణయ్య బొమ్మను పెడుతురు కానీ పదండి పదండి.
ఒకటి నేనేమో
నువ్వేమో ఏం చేస్తావు?
ఏవేవో ఎలాలో చెప్తాను.
ఓహో, ఏ వేలో వెళ్ళాలో చెప్తావా?
ఏ వేలో వెళ్ళాలో చెప్తాను. నేను తాత ఏ వేలో వెళ్ళాలో చెప్పు.
ఇదిగో ఈ బొమ్మ తీసి లోన పెట్టి కృష్ణయ్యని తెచ్చి ఇక్కడ పెట్టాలి. రండి చెన్నమ్మా, నువ్వు ఆ బొమ్మ అంతే గట్టిగా పుచ్చుకో. ఇలా తెచ్చేయి. నాన్న మీరు కూడా రండి.
నేను ఎక్కడికి వెళ్ళాలో చూపిస్తాను. Way
వే చూపిస్తావా? చూపించు.
following the way for cleaning.
రండి పదరా, చూపించు మరి. వెనక back side
Look at this out of
same place.
జరుగు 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 పెన్ను జరుగు.
షన్ను తప్పుకో.
సన్ను తప్పు స్లోగా పెట్టు, సమానంగా పెట్టండి.
ఏమండి చూడండి బ్యాలెన్స్.
అది very good boys, super,
అదిగో కృష్ణయ్య వచ్చాడు.
very good boys,
very very good boy.
super.
ఓ గులాబీలు బాగా పూసినాయి.
చాలా అయిందండి ఈ మధ్య రావట్లేదు తల్లి.
సరే బాబు, బాగుందయ్యా, పద అటు పద. కృష్ణయ్య వచ్చాడంటే ఏదో ఒక సందడి తెచ్చుకుంటాడండి. కృష్ణయ్య సందడి తేకుండా ఉండడు.
నిజంగా ధరం ఇచ్చిన భాగ్యంగా జయకారణంగా ఉండి మహానుభావులు ఏం రావట్లేదండి ఎండలకి వచ్చి ఉంటాను తల్లి గారు. కానీ జయకారణంగా శుభోజయంగా ఆరోగ్యాలు మేలు కాకుండా ఇచ్చిన ధర్మం వృధా కాకుండా శుభోజయం.
వెళ్ళరా బాబు, వెళ్ళరా బాబు.
చారు వచ్చినది ఇవ్వండి పక్కన తల్లి.
అలాగే.
బుజ్జి బాలకృష్ణయ్య వెన్నముద్ద పుచ్చుకుని మన ఇంటికి వచ్చాడు. ఈ కొండలు తీయండి ఫస్ట్.
నువ్వు రెండు తీ, నేను రెండు తీస్తా.
అడుగున్న మట్టు కూడా తీయండి. అడుగున మట్టి, అడుగున మట్టి
షన్ను ఈ అమ్మ ఆ మట్ట కింద అన్ని పురుగులు.
ఉంటాయి. ఏది లేకు, నేను తీస్తా. నీకు భయం అవుతుంది.
అమ్మ నీ కాళ్ళ మీదకి ఎక్కేసినాయి మొత్తం.
వాటిల్ని చీమలని అంటారు కదా, ఉంటాయి పురుగులు కూడా ఉంటాయి. అది పెట్టు, బ్యాలెన్స్గా పెట్టాను. నువ్వు కూడా ఇటు వచ్చే కన్నా.
ఆ బుజ్జిరేమో నేను పెట్టుతాను.
అబ్బో, ఈ పెద్ద మనిషి పెడతాడంట. సైడ్కు ఉంది.
ఆ బుజ్జిరేమో నేను పెట్టుతాను.
ఏంటయ్యి పెట్టుతావు బుద్ధిగా?
బుజ్జిది
ఆ చిన్న పట్టు.
సరే పట్టుకో.
నేను పట్టుకుంటాను.
దీనికి లేవు పురుగులు.
ఉంటాయి ఎక్కడైనా ఉంటాయి.
అయ్యో పారిపోతున్నాయి పురుగులు.
సరిపోయిందా అటు ఇటు?
సరిపోయింది కొంచెం.
ఓకే, నువ్వు పెట్టు, సైడ్కు ఉన్నాను.
గూళ్ళకి వెళ్ళింది స్లగ్ అది.
లగ్గా ఓకే. ఇప్పుడు చూడండి బాగుందా?
చాలా బాగుంది.
యా,
కృష్ణయ్యకి కరెక్ట్గా కలర్స్ కూడా మ్యాచ్ అయిపోయినాయి కన్నయ్యలు.
అవును, White
అవును. White, blue, green, yellow, green, blue, fly.
Okay, బాగున్నదా?
మధ్యలోకి రా.
రండి. కృష్ణయ్య పక్కన ఇప్పుడు బాగున్నట్టుంది.
అవును, చాలా బాగుంది.
చాలా చాలా బాగుంది.
చాలా చాలా బాగుందా? ఓకే. అమ్మ పాలు కింద మంట పెట్టు నాన్నకి. కృష్ణయ్యని ఇక్కడ పెడితే చిలకలు వస్తాయో రావో అని అనుకుంటే ఉదయం నుంచి ఈ ఫీడర్ల మీదకి చిలకలు అలా వస్తూనే ఉన్నాయండి. అంటే మనకేదన్నా మనసులో సంకోచంగా ఉన్నప్పుడు ఆన్సర్ కూడా ప్రకృతే ఇస్తుంది అని నేను నమ్ముతూ ఉంటానండి. అది అందుకని మీకు క్లియర్గా చెబుతూ ఉన్నాను, మీకు అర్థమయ్యి ఉంటుంది. అలానే కృష్ణయ్యని తెచ్చుకుంటే ఇంకా రంగులు వేసుకోవాలా, ఇలా బీటిచ్చింది అని సంకోచంగా ఉంటే గురువుగారు వచ్చి ఆ అనుమానాన్ని నివృత్తి చేసినట్లు అనిపించింది. అలానే కృష్ణయ్యని ఇక్కడ పెడదామా అక్కడ పెడదామా ఇట్లా అనుకుంటూ సరే పిల్లలతో అక్కడ పెట్టిద్దాము అని అనుకున్న వెంటనే రామకృష్ణ లక్ష్మీ తామరలు తెచ్చిచ్చాడు. అది కూడా ఒక మంచి సంకేతంగా నేను తీసుకున్నానండి. అలానే కృష్ణయ్యని పెట్టిన వెంటనే ఒక సన్నాయి వినిపిస్తూ ఉన్నదనమాట అండి. అంటే అది గంగిరెద్దుల వాళ్ళు, గంగిరెద్దుని తేలేదు కానీ అతను వచ్చాడు. అది ఎక్కడో దూరం నుంచి కూడా కృష్ణయ్య పాటనే వినిపిస్తూ ఉన్నదనమాట అండి. వెంటనే కృష్ణయ్య దగ్గరికి వచ్చి కూడా ఆ సన్నాయి మోగించడం అదంతా కూడా నాకు చాలా పాజిటివ్గా అనిపించింది. ఆ తర్వాత కూడా చూడండి, రోజు కన్నా ఎక్కువగా ఈ ఈ ఫీడర్ల మీద చిలకలు ఎక్కువ టైం ఉంటున్నాయి అన్నమాట. కృష్ణయ్య ఇచ్చిన ఇన్ని సంకేతాలు చాలా చాలా ఆనందంగా అనిపించాయండి. కృష్ణయ్యని ప్లేస్ చేసిన విధానం బాగున్నదా అండి? అంటే తాత్కాలికంగా మీకు నచ్చితే తప్పకుండా చెప్పండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.